చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవాకిటి గిడ్డయ్య నాయుడు గారి ఎడ్ల జత కన్నా ఈ జత 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. 10 సెకండ్లు.
ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి భైరవ. ధీర ధీర సాగలేదురా. సూపర్! ఒకసారి గట్టిగా చప్పట్లు. ఖచ్చితంగా. పుష్ప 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 పుష్ప.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
శభాష్ భైరవాస్! రౌండ్ రౌండ్ కు స్కోరు పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. ఒక్కసారిగా గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందనలు తెలియజేయాలి. హెచ్ కైరవాడి గ్రామానికి చెందినటువంటి బోయ రాముడు గారి వృషభ రాజములు ఈ రోజు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా కూటమి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవాకిటి గిడ్డయ్య నాయుడు గారి ఎడ్ల జత కన్నా ఈ జత 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ముందంజలోనే ఉన్నాయండి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఊరువాకిలి గిడ్డయ్య నాయుడు గారి ఎద్దుల జత కన్నా ఈ జత ఈ రౌండ్ లో 7 సెకండ్లు ముందంజ.
గౌరవ శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial TCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
తర్వాతి గాడి సిద్ధంగా ఉండాలండి. ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
రౌండ్కు ఈ రౌండ్కు సమానంలోకి వచ్చాయి. డ్రైవర్ చూసుకోవాలి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవాకిటి గిడ్డయ్య నాయుడు గారు ఎడ్ల జత కన్నా ఈ జత 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
వావ్, శభాష్ భైరవ!
ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఈ రౌండ్ లో స్కోర్ పెంచుకున్నాయి. బ్రహ్మాండమైనటువంటి పోటీ ఈ రోజు మన యొక్క పెద్ద నెల్లూరులో సాగుతున్నటువంటి 14 కాడీలు కలవడం కానీ విని ఎరుగని రీతిలో ఘనమైనటువంటి కీర్తిగా చెప్పు.
ఉస్మాన్ వదిలి వదిలింటే వదిలితే కారిపోతుంది తెలియదు. పట్టుకొని ఉండాలా? పట్టుకున్నాక చేయమన్నాక వస్తావా?
అదే కదా,
బాబు కోర్టులకు దయచేసి నీళ్లు పోయద్దు, కోర్టులు బయట పోయా నీళ్లు.
కోర్టు బయటనే పోయండి నీళ్లు బాబు, కోర్టు బయటనే పోయండి, ఎద్దులు బయటికి తీసుకుపోండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొన్న ముసల పండుగ హెవీ కాంపిటీషన్ జత ఉన్నాయి. ఎనగా
కాంపిటీషన్ లో కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. తర్వాత వచ్చే జాత
ఏడో రౌండ్, 10వ రౌండ్. 10వ రౌండ్ పూర్తి చేసుకున్న 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 21 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
21 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఆ ఆ ఆ ఆ
మామా.
బయటికి బయటికి తీసుకోమండి ఎద్దులు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవాకిటి గిడ్డయ్య నాయుడు గారు ఎడ్ల జత కన్నా ఈ జత 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
శభాష్ భైరవ, 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఒక్కసారి కోనగండ్ల ప్రజలారా, పెదనెల్లటూరు ప్రజల రైతు సోదరులారా, ఒకసారి గట్టిగా చప్పట్లు కేకలు. ఏ చూసుకోవాలి, ఎర్రంగాన్ని చూసుకోవాలని. 12వ రౌండ్ పూర్తి చేసుకుని 10 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ముందంజలోనే ఉన్నాయి.
28 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ట్రిప్ ట్రిప్ కి స్కోర్ పెంచుకుంటున్నాయి.
వచ్చే రౌండ్ 13వ రౌండ్. బాబు కొంచెం దూరం రా. బాబు తెలుగుదేశం కలరు ఊపద్దు, ఊపితే ఉత్తమవుతుంది అంటున్నాడు.
బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు తమ్ముళ్ళు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలందరూ కూడా. చాలా బాగా చేశారు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 11 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
శభాష్, 30 సెకండ్లు, 30 సెకండ్ల ముందంజ.
30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చూసావా, ఎక్కడ కూడా కర్నూలు వదులుతూనే ఖైరవాడనే ఆగుతున్నాయి, ఎక్కడ కూడా ఆపలేదు ఇప్పటి వరకు. రౌండ్ 14వ రౌండ్.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 31 సెకండ్ ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
30.
3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆ ఆ
15వ రౌండ్ వచ్చే రౌండ్ 15వ రౌండ్.
సుభాష్ భైరవ. అందరూ ఇళ్లలో చప్పట్లతో ప్రోత్సహించాలండి.
ఉస్మాన్ కొంచెం 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతా ఊరవాకిటి కిట్టయ్య నాయుడు గారు ఎడ్ల జత కన్నా ఈ జత 24 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. 24 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బాబు మీరు వెనక్కి జరగాల, మీరు వెనక్కి జరగాల. సంసారం పప్పులో ఉప్పేసినట్టే ఉంది.
ఈలలు చప్పట్లు ప్రోత్సహించాలండి.
16వ రౌండ్ పూర్తి చేసుకుని 14 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవాకిటి కిట్టయ్య నాయుడు గారి ఎడ్ల జత కన్నా ఈ జత కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 17వ రౌండ్.
వచ్చే రౌండ్ 17వ రౌండ్ అండి. ఒకసారి గట్టిగా చప్పట్లు, ఈలలు చప్పట్లు రావాలండి.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 15 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవాకిటి చిన్న గిడ్డయ్య నాయుడు గారు ఎడ్ల జత కన్నా ఈ జత 17వ రౌండ్ లో 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 18వ రౌండ్.
ఈలలు చప్పట్లు, ఈలలు చప్పట్లు రావాలండి, ప్రోత్సహించాలి. ఆ ఆ ఆ ఆ
సమయం ఆఖరి 3 నిమిషములున్నది. 18వ రౌండ్ పూర్తి చేసుకుని 16 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతూ ఊరగిడి వాటికి గిడ్డయ్య నాయుడు గారు ఎడ్ల జత కన్నా ఈ జత 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
స్కోర్ తగ్గుతుంది భైరవా.
వచ్చే రౌండ్ 19వ రౌండ్.
ఈలలు చప్పట్లు రావాలండి, ప్రోత్సహించాలి వృషభరాజములకు. బ్రహ్మాండంగా లాగుతూ ఉన్నాయి చూస్తూ ఉండగానే. ఆ
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 17 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 2 నిమిషములున్నది. సమయం ఆఖరు 2 నిమిషములున్నది.
ఆ ఆ ప్రోత్సహించాలి, ఈలలు చప్పట్లు రావాలండి.
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాలా, తిరగాల. 84 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి సరే, ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో 22 అడుగుల 23 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది మిత్రమా.
బాబా కర్ర అందుబాటులో ఉండాలా? 22 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
భైరవా.
పోషణ. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఏ బాబా, సైడ్.
దూరం జరగమ్మా, ఎవరు దగ్గర రావద్దు. ఎవరు లోపలికి రావద్దు.
సమయం పూర్తవుతుంది. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.